నిజంగా కొన్ని కొన్ని చూసినప్పుడు భలే షాక్ అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి మీద ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఆ కేసు ఈ కేసు కాదు, ఫస్ట్ దొంగతనం కేసు పెట్టడానికి సిద్ధమవుతుందంటూ ఇంటర్నెట్లో వార్తలు. ఫర్నిచర్ దొంగతనం కేసు ఏంటి, ఆయన ఏ రకమైనటువంటి ఫర్నిచర్ని దొంగలించారు? Camp office, C M camp office ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటున్నటువంటి ఆ తాడేపల్లి హౌస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వైసీపీ పార్టీ ఆఫీస్కి మారబోతుంది, పార్టీ ఆఫీస్గా. అంతకు ముందు వరకు జగన్మోహన్ రెడ్డి స్టే చేసినటువంటి ఇల్లు. అయితే పాలన ఎక్కడి నుంచి చేయాలి? ఏ ముఖ్యమంత్రి అయినా సెక్రటేరియట్ వచ్చి చేయాలి. కేసీఆర్ కానీ, చంద్రబాబు కానీ, జగన్ కానీ, రేవంత్ వీళ్ళందరూ వాళ్ళకి అనువుగా చేసుకుంటారు. సరే, మహాపాపం ఏం కాదు కానీ బట్ ఆయన తన సొంత ప్లేస్ నుంచి చేసుకున్నారు. ఏ ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో, ఏదైతే ఇల్లు ఉందో దాన్ని క్యాంప్ ఆఫీస్గా మార్చుకున్నారు కాబట్టి అక్కడి నుంచి కార్యకలాపాలు నడిపించినట్టున్నారు. కొన్ని కొన్ని మీటింగ్స్ అక్కడే పెట్టుకున్నారు. ఓకే, బాగానే ఉంది. అయితే ఎలక్షన్లో ఓడిపోయారు, ఆయన ముఖ్యమంత్రి స్థానం నుంచి దిగిపోయారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే, అధికార పక్షం హోదా వస్తుందిలే తర్వాత సంగతి. అధికార పక్షం హోదా వచ్చినా కూడా ఆయన వద్ద ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తాన్ని సెక్రటేరియట్కు ఎక్కడికో పంపించేయాలి. ఇది ప్రభుత్వం సొమ్ము, అంటే మన సొమ్ము. చాలా కాస్ట్లీ ఉంటాయి ఆ ఫర్నిచర్, ఒక ఇరవై లక్షలు ఉంటాయి మొత్తం అన్ని కలిపి, ఇంకా ఎక్కువే ఉండొచ్చు కూడా. చాలా ఫర్నిచర్ ఉంటుంది. ఎందుకంటే మంత్రులందరూ కూర్చున్న వాళ్ళ ఛాంబర్స్ కానీ, అందరూ కూర్చున్నప్పుడు మీటింగ్ కాన్ఫరెన్స్ హాల్స్ కానీ, వాటిలో ఉండేటువంటి ఈ ఫర్నిచర్ కానీ చాలా కాస్ట్లీ ఉంటుంది. సో ఈ కాస్ట్లీ ఫర్నిచర్ని తన వద్దే జగన్మోహన్ రెడ్డి పెట్టేసుకున్నారు. ఇప్పుడు అదే వెనకాల ఏదైతే లోగో ఉంటుందో ప్రభుత్వ లోగో, అది తీసేసి జస్ట్ పార్టీ మీటింగ్స్ని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఎంపీలని పిలిచినప్పుడు ఎమ్మెల్సీలతో మీటింగ్ ఇవన్నీ కూడా అక్కడే చేస్తున్నారు. చేసుకోవడం తప్పులేదు, కానీ ఇదంతా కూడా ప్రభుత్వం యొక్క సొమ్ము, అంటే ప్రజల సొమ్ము, దాన్ని వెనక్కి ఇచ్చేయాలి. ఇప్పటివరకు ఇవ్వాల. అధికారం కూడా వచ్చేసి వేరే వాళ్ళకి వారం రోజులు అవుతుంది, మరి ఇంకా ఇవ్వలేదు ఆయన. సో దీని మీద ఇవ్వకపోవడం మీద నాలుగైదు రోజులు అయిపోయినా కూడా ప్రభుత్వం కొత్తది వచ్చి వీళ్ళు ఇవ్వకపోవడం మీద తీవ్రమైనటువంటి క్రిటిసిజం వస్తుంది జగన్మోహన్ రెడ్డి మీద. ఆయన వీలైన త్వరగా ఇచ్చేస్తే మంచిది. ఇట్లాగే గతంలో కోడెల శివప్రసాద్ కూడా ఆయన దగ్గర పెట్టుకున్నారు ఆయన యొక్క ఫర్నిచర్ని కానీ అది కానీ, అది కూడా వెరీ వరస్ట్. అప్పట్లో ఆయన చేసింది, ఇప్పుడు ఏం చేసింది వరస్ట్. సో ఆయన్ని కూడా అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఖండించింది, క్రిటిసైజ్ చేసింది, ఇట్లా దొంగతనం చేశారు మీరు అన్నట్టు మాట్లాడింది. డెఫినెట్లీ అది వీళ్ళకి కూడా అప్లై అవుతుంది. అంతకుముందు వైసీపీ tdp వాళ్ళు చేసి ఉంటే వాళ్ళకే అప్లై అవుతుంది. రేపొద్దున దిగిపోతే, ఒకవేళ tdp వాళ్ళు ఇరవై తొమ్మిదిలో దిగిపోతే వాళ్ళకి ఇది అప్లై అవుతుంది. సో ప్రభుత్వం యొక్క సొమ్ముని అదొక చిన్న పిన్నీస్ అయినా సరే డెఫినెట్లీ అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి హ్యాండ్ ఓవర్లోనే ఉండాలి. అది పాడైపోయినా అక్కడ పర్వాలేదు, కానీ విత్ పర్మిషన్ తీసుకోవాలి. మనం ఎమ్మెల్యేలైనా కావచ్చు, ప్రతిపక్ష హోదా ఉన్న వ్యక్తులైనా, మీరైనా నేనైనా మనలాంటి సామాన్యులైనా కావచ్చు. సో ఆయన ఇవ్వలేదు కాబట్టి దాని మీద మేము ఫర్నిచర్ దొంగతనం కేసు పెడతామంటూ ఎద్దేవా చేస్తాం తెలుగుదేశం పార్టీ. సో ఏంటి దీని మీద మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ ఏంటి? ఇంకా కొంతమంది అయితే చిప్స్ ఇసుక కూడా తీసుకెళ్ళిపోతుంటే సెక్రటేరియట్ నుంచి రైతులు అడ్డుకున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంకా అంతవరకు నిజమా నాకైతే ఐడియా లేదు, దాని గురించి అని తెలిస్తే కామెంట్ చేయండి.